తెలియచేస్తూ ఉంది. ఆదికాండము 4, 5, 6, 7 వచనాలు మనం చూసినట్లయితే మరి కోపపడిన ఒక వ్యక్తి కయీను మరి ఏమి పొందాడనేది, మరి అతను పరిస్థితులు ఎలా ఉన్నాయనేది మరి మనకి వివరిస్తూ ఉన్నాడు. మనము కూడా అట్టి స్వభావం మనం కలిగి ఉండకూడదని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. యాకోబులో నరుల కోపం అంటే దేవుని నీతిని నెరవేర్చదట. నీతి అనగా దేవుని వాక్యం ప్రియులారా. కాబట్టి కోపం అంటే దుష్టునికి సంబంధమైనది, దుష్టాత్మని మనము చెప్పాలి. చదువుకుందాము. కయీను అతని అర్పణము ఆయన లక్ష్య పెట్టలేదు, కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చెను. మిక్కిలి కోపము వచ్చెను. అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో నీకు కోపమేలా? ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల ఒకటి పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వంచు కలుగును, నీవు దానిని ఏలుదువనెను. ప్రియులారా, మరి మంచి కలుగుతుంది అని దేవుడు చెప్పాడు కాబట్టి మరి ఆ పాపాన్ని కయ్యూన్లో ఉండి మరి కయ్యూన్ని ఏలింది. అలాగే మనలో కూడా వచ్చి మనల్ని కూడా ఏలుతుంది. కాబట్టి మనము కోపపడ.